మీలాంటి అంటే మీ వెనక మీరు ముందుండి ఇంతమంది కుర్రాళ్ళకు ఈ ఇయర్లో ఒక గొప్ప లైఫ్ ఇచ్చారు. దానికి తోడు యాడన్గా వంశీ లాంటి ఒక డైరెక్టర్ని ఇండస్ట్రీకి పరిచయం చేశారు. సో అలాంటి సినిమా ఇలాంటి సినిమా ఈటీవీలో విన్లో రావడం అనేది, అంటే థియేటర్లో చాలామంది యూత్ చూసుండొచ్చు, ఇలాంటి సినిమాను ఇంటింటికి తీసుకెళ్ళడం చాలామందికి, కుటుంబాలకి, ఫ్యామిలీస్కి కూడా చేరువ చేస్తున్నారు ఈటీవీ విన్ ద్వారా.
యాహ్!
ఫ్యామిలీస్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ కోరుకుంటున్నారు? అంటే యూత్ ఆల్రెడీ చూసి మీకు చక్కటి అప్లాజెస్ ఇచ్చారు. సో ఫ్యామిలీ నుంచి ఎలాంటి అప్లాజెస్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నాకు తెలుసు ఫ్యామిలీ నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తాను. ఎందుకంటే మా తాతయ్య సినిమా చూసారు. చూసిన వెంటనే హీస్ 80s something. ఆయన చూసిన సినిమా నాకే నా చిన్నతనం, నేను అప్పుడు పిట్టగోడ మీద కూర్చుని మా ఫ్రెండ్స్‌తో అంటే మా అమ్మ చూసిన cinema. She is 50 something. She also said నాకు నా చిన్నతనం గుర్తొచ్చింది. నా తోటి వాళ్ళు చూసారు 30 ఏళ్ళోళ్ళు. వాళ్ళు అరే నాకు నా చిన్నతనం గుర్తొచ్చింది అంటే I was like how did we make a film that is making every generation remember their childhood? అంటే it is such a universal subject అనిపించింది నాకు. సో అందుకని యూత్ చూస్తారని కాదు, వాళ్ళు కనెక్ట్ అవుతారని కాదు, కానీ ఫ్యామిలీస్ చూసినా కూడా ours is a very clean film like Sai garu said. అందరూ కూర్చొని ఎంజాయ్ చేసే సినిమా. అంటే ఏం నామోషి లేకుండా పక్కన అమ్ముంది, వెనకాల నాన్న కూర్చున్నాడు అన్న బాధలు లేకుండా చూసే సినిమా కాబట్టి we are expecting a very good response from the family audience also.
అంటే ఏపీ నేపథ్యంగా, ఆంధ్రప్రదేశ్ నేపథ్యంగా ఇది వచ్చింది. మరి తెలంగాణ నుంచి కూడా మీ నుంచి ఒక సినిమా కోరుకుంటారు. తెలంగాణ వాతావరణంలో ఇక్కడ కూడా మట్టి కథలు, చాలా గ్రామీణ నేపథ్యం ఉన్న కథలు, చాలా మంచి కథలు కూడా ఉన్నాయి.
Yes.
సో మీ నుంచి ఈ ప్రాంతం నుంచి కూడా ఒక కథ, ఒక సినిమా ఎక్స్పెక్ట్ చేయవచ్చా?
డెఫినెట్‌గా అండి. నేను అదే చెప్తున్నాను కదా! నా నుంచి మీరు ఏదైనా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే I love cinema. I love showing good content. అది నా దగ్గరికి రావడం ఒకటే ఆలస్యం. నిజంగా మా ఆఫీస్ కనుక ఒక మంచి స్క్రిప్ట్ తోటి వస్తే మేము వదలం వాళ్ళని. ఫస్ట్ మేమే గట్టిగా పట్టేసుకుంటాం వాళ్ళని.
వంశీ గారు, సో ఈటీవీ.